जोहार కామ్రేడ్ ఆల్గోట్ లింగయ్యకు अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे।
పుప్పాలపల్లి గ్రామానికి ఆల్గోట్ లింగయ్య చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గ్రామానికి మంచి చేయాలన్న సంకల్పంతో స్వర్గరథాన్ని గ్రామానికి అంకితం చేయడం జరిగింది. ఆల్గోట్ లింగయ్య గ్రామానికి చేసిన సేవలు, అలాగే ఉద్యమంలో ప్రతి ఒక్కరు కూడా వారికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించడం జరిగింది. మంచి చేయాలి, గ్రామానికి తమ వంతు సహాయ సహకారాలు అందించాలని ఆలోచన ప్రతి ఒక్కరికి రావాలి అని చెప్పేసి అని ఈ యొక్క గ్రామాభివృద్ధి మేము తరపు నుంచి కోరుతా ఉన్నాము. అలాగే రానున్న రోజుల్లో కూడా ఈ ఆల్గోటు లింగయ్య చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇలాంటి మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తారని ఆకాంక్షిస్తున్నాము. అలాగే వారి కుటుంబ సభ్యులకు, అలాగే ఆల్గోట్ లింగయ్య గారు అందరి మధ్యలో ఉన్నారు. రానున్న రోజుల్లో ఇంకా మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు వాళ్ళ కుటుంబ సభ్యులు చేయాలని ఆకాంక్షిస్తున్నాము.
ప్రజల యొక్క సౌకర్యార్థము ఈ ఎవరైతే చనిపోతారో వారిని శ్మశాన వాటికి తీసుకెళ్ళడానికి ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులలో ఈ రథాన్ని తయారు చేసి ఇవ్వడం జరిగింది. మా నాన్న ఆల్గోట్ లింగయ్య ఇరవై ఐదు మే మార్చు రెండు వేల ఇరవై ఒకటి నాడు అనారోగ్యంతో చనిపోయాడు. తన యొక్క పార్థివ దేహాన్ని కూడా ప్రభుత్వము యొక్క మెడికల్ కాలేజ్ అయినటువంటి NIZAMABAD గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కాలేజీకి విద్యార్థుల ప్రయోజనార్థము ఇవ్వడం జరిగింది తన పార్థివ దేహాన్ని. తర్వాత మేము గత రెండు సంవత్సరాల క్రితము ప్రజల్ని చైతన్యవంతం చేయాలి, తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలని ప్రజలకు మరింత దాన్ని పెంపొందించాలన్న ఉద్దేశంతో సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీలు నిర్వహించినాం. అదే క్రమంలో మా నాన్న చనిపోయిన నాడే మేము ప్రకటించున్నాము, ప్రజలకు లేదా విద్యార్థులకు ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి వారి కోసము ఒక లైబ్రరీని కూడా నిర్మించాలని చెప్పి ఆ రోజే నిర్ణయం చేయడం జరిగింది, ప్రకటించడం కూడా. దాన్ని ఈ మధ్యకాలంలో పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం, చేస్తాం కూడా. ఇది అంటే ప్రజలందరూ కూడా వారి యొక్క నిరంతరం చేసేటటువంటి శ్రమ సంపద నుంచి ప్రజల సౌకర్యార్థము లేకపోతే ప్రజల అవకా అవకాశం అవసరాల కోసము కొంత తన యొక్క నుంచి సంపద నుంచి ఖర్చు పెట్టాలి. అదే క్రమంలో ఈ దేశంలో ఉన్నటువంటి అనేక మంది పేదలు, అణగారిన వర్గాల ప్రజలు వారి యొక్క మంచి చెడ్డల కోసం నిరంతరము ఏదైతే పోరాటాలు కొనసాగిస్తున్నారో అట్లాంటి కుటుంబంలో మేము పెరిగినాము. అదే క్రమంలో మా నాన్న కూడా మా అందరికి ప్రోత్సహించిండు. ఆ పోరాట క్రమాన్ని ముందు తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే ఇవన్నీ కూడా ప్రజల సౌకర్యార్థం, ప్రజల విజ్ఞానం కోసం, ప్రజల యొక్క మంచి కోసం వినియోగించాలనే దాంతో ఈ ప్రయత్నాలు చేస్తా ఉన్నాము. ఈ ప్రయత్నాలు ఇంకా కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తూ ప్రజలందరూ కూడా అదే పద్ధతిలో సహకరించాలని చెప్పి వారి పాత్రను కూడా పోషించాలని చెప్పి కోరుకుంటూ ఈ సందర్భంగా గ్రామస్తులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మన జక్రన్పల్లి మండలం పుప్పాలపల్లి విలేజ్లో ఆ వాల్గొట్ లింగయ్య కుటుంబ సభ్యులు మన స్వర్గయాత్ర రథంని మన పుప్పాలపల్లికి డొనేషన్ ఇచ్చారు. అంటే మనకి గ్రామస్తులందరూ యూజ్ చేసుకోవడానికి, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ, వాళ్ళ పిల్లలందరికీ మన పుప్పాలపల్లి గ్రామ ప్రజలందరి నుంచి ధన్యవాదములు. శుభము, మంచిగా ఎల్లకాలం వాళ్ళు కూడా మంచిగా ఉండాలని. అయితే ఏదైనా సరే మనిషి అనేది ఒకటి దానం అంటే ఏ దానం అంటే రక్తదానం కానీ కంటి దానం కానీ ఏ దానంలో దానం ఒక దానం అని అంటారు. డబ్బు ఇచ్చేది కన్నా బదులు దానం చేసింది గొప్పతనం. ఈ దానంలో ఒక దానం వాళ్ళు చేసినందుకు వాళ్ళ కుటుంబ సభ్యులకు మన ప్రజలందరి నుంచి ధన్యవాదములు.
ఈ వాల్గోట్ లింగయ్య ట్రస్ట్ వాళ్ళు మనకు ఇచ్చినందుకు ఇన్ని రోజులు మనకు పక్క ఊళ్ళకు పోయి వాళ్ళని అడుగుడు వీళ్ళని అడుగుడు ఇబ్బందిగా ఉండే కొంచెం. ఇప్పుడు దీన్ని మనకు మన ఊరికి సాయం చేసినందుకు వాళ్ళ కుటుంబ ఫ్యామిలీ అందరికీ కృతజ్ఞతలు మన ఊరు తరపున. ఎందుకంటే మస్తు రోజుల నుంచి మనం మదనపల్లి, మెడ్రస్పల్లి అక్కడ అక్కడ పోకుండా వాళ్ళని బతిమలాడి తీసుకువచ్చడం జరిగింది. ఇప్పుడు అందరం మనకు వీళ్ళు ఊరికి ఇచ్చినందుకు వాళ్ళకు చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదేవిధంగా అందరూ కూడా దాన్ని మంచిగా ఉంచుకోవాలని ఇప్పుడు చెప్పిండు ఏదన్నా. అదేవిధంగా దానికి ఏదైనా ప్రాబ్లం వచ్చినా మన ఊరు తరపున మళ్ళీ చేయించుకొని ఎప్పట్లాగానే వచ్చి దాన్ని ఖరాబ్ చేసి పక్కకు పడేయకుండా చూసుకోవాలని చెప్పేసి ఎవరున్నా కానీ ఇవాళ అందరం ఇలా ఉంటాం, రేపు ఉండం, అది వేరు. కానీ దాన్ని ప్రాబ్లం లేకుండా మళ్ళీ ఎప్పుడెప్పుడే కంటిన్యూగా దాన్ని మంచిగా అట్లనే శుభ్రంగా ఉంచాలని చెప్పేసి మన ఊరు ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. ఏదో వాడుకొని పడేయకుండా దాన్ని మళ్ళీ ఎప్పటివల్ల ఇదే ప్లేస్లోకి వెళ్ళి తెచ్చినామో అక్కడే ఉండ పెట్టి శుభ్రం చేసి మళ్ళీ పెట్టేయాలి.